Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నేను మా అమ్మని చిన్నపిల్లని చేయబోతున్నానండి. అదెలా అనుకుంటున్నారా? ఎవరైనా సరే వాళ్ళ పుట్టింటికి వెళ్తే చిన్నపిల్లలు అయిపోతూ ఉంటారు కదా. అందులోనూ మా అమ్మ చెల్లెలు కదా, అంటే మా మేనమామ ఇక్కడ ఉంటారు. మా అమ్మ అందరికన్నా చిన్నది. సో అందుకే అందరూ చిన్నారి చిన్నారి అని కూడా పిలుస్తారనమాట. సో ఈ రోజు మా అమ్మని మా మామయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నా అనమాట. వాళ్ళ అన్నయ్య వదిన దగ్గరికి వెళ్ళబోతుంది. మా మామయ్య రాణత్త ఇద్దరు కూడా బాగా గారాబం చేస్తారనమాట మమ్మీని. చిన్న చిన్న అని అనుకుంటూనే మాట్లాడుతూ ఉంటారు. సో అలాగా ఈ రోజు మా అమ్మ చిన్న పిల్ల కాబోతుంది అనమాట. అందుకని పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అన్ని అయిపోయాక కొంచెం కాఫీ కలిపేస్తున్నాను. అమ్మకి మార్నింగే కాఫీ తాగే అలవాటు ఉంది. సో కాఫీ కలిపేసి రెడీ అయిపోయి లంచ్ అది కూడా మామయ్య వాళ్ళ ఇంట్లోనే అనమాట, అమ్మకి నాకు. ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంది, మా వారికి ఆఫీస్ ఉంది, మామయ్య గారు రారు. సో వాళ్ళందరికీ ఇంట్లో అయితే వంట చేసేసాను. మేమిద్దరం మాత్రం అక్కడ కుమ్మేస్తాం అనమాట. నేను కాఫీ తాగను, కానీ ఎవరైనా ఉంటే మాత్రం కంపెనీ కోసం తాగేస్తూ ఉంటా అనమాట. సో మా వారితో తాగుతూ ఉంటా టీ వీకెండ్స్ లో అలాగా. అలాగే ఈరోజు అమ్మతో కూర్చొని కబుర్లు ఆడుకుంటూ కాఫీ తాగబోతున్నాను. సో ఈ రోజు మేము మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాం అనమాట. మా మామయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారు ఎల్బీ నగర్ లో. మా మేనమామ వాళ్ళు తెలుసు కదండి ఆల్రెడీ. ఒక అమ్మ అయితే సూపర్ ఎక్సైటెడ్ గా ఉంది, త్వరగా రెడీ అవ్వు, త్వరగా రెడీ అవ్వు అని పొద్దున్న నుంచి అంటూనే ఉందన్నమాట. రెడీ అవ్వు, రెడీ అవ్వు అని చెప్పి లేట్ చేయకుండా త్వరగా వెళ్దాము, సో that మనం అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పి. సో రెడీ అవ్వడం అనేసరికి ఇంకా మనకు ఉంది చూసారు, మనం రెడీ అవడంలో చాలా చాలా రకాలు ఉంటాయి. అంటే if you're going for a shoot మనం డిఫరెంట్ గా రెడీ అవుతాం. ఇప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్తున్నామంటే డిఫరెంట్ గా రెడీ అవుతాం. రోజు మామూలుగా బయట తిరగడానికి ఇలాగా మనం గ్రాసరీస్ తెచ్చుకోవడానికి లేదా ఏదైనా పని మీద అంటే డిఫరెంట్ గా రెడీ అవుతాం. అదే ఫంక్షన్స్ పార్టీస్ అని అంటే డిఫరెంట్ గా రెడీ అవుతాం కదా. సో ఎలా రెడీ అవ్వాలన్నా సరే మన స్కిన్ మంచిగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అండ్ మన స్కిన్ కి సూట్ అయ్యేవి మనం యూజ్ చేయాలి. సో మేకప్ ప్రోడక్ట్సే కానివ్వండి, స్కిన్ కేర్ ప్రోడక్ట్సే కానివ్వండి, ఏదైనా సరే మనకు సూట్ అయ్యేదే మనం ఆప్ట్ చేసుకుంటూ ఉంటాం కదా. సో మనకి నెక్స్ట్ అంతా వచ్చేది పండగలు, దసరా, దీవాళి ఇవన్నీ లైన్ అప్ అయి ఉన్నాయి కాబట్టి ఫెస్టివల్స్ అన్ని మనం ఆబ్వియస్లీ మంచిగా గ్లో అవ్వాలనుకుంటాం, మంచిగా మేకప్ అవన్నీ చేసుకోవాలనుకున్న స్కిన్ అయితే ఫస్ట్ మంచిగా ఉండాలి కదా, హెల్దీగా. సో దానికి గాను ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిందని అనుకోవచ్చు. సో నేను నా స్కిన్ కేర్ లో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటా, Cureskin products అని. ఆల్రెడీ లాస్ట్ నేను Cureskin share చేసినప్పుడు చెప్పాను కదండి, నా ప్రోడక్ట్స్ అన్ని కూడా అయిపోయినాయి. నేను లిటరల్ గా మొత్తం వాడేసా అనమాట. ఇదిగోండి మొత్తం ఖాళీ, you don't get anything. మొత్తం ఇది నా నైట్ క్రీమ్, ఇది నా మాయిశ్చరైజర్, అన్ని ఖాళీ.
అన్నీ అయిపోయినాయి, ఫేస్ వాష్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. బట్ మధ్యలో ఏంటంటే నాకు అంత టైం దొరకలేదు ఆర్డర్ ప్లేస్ చేయడానికి. సో ఇప్పుడు నేను ఆర్డర్ ప్లేస్ చేయబోతున్నా అనమాట. మనము Cureskin ఆర్డర్ ప్లేస్ చేయడానికి కూడా చాలా మందికి డౌట్స్ వస్తూ ఉంటాయండి. అంటే మనం ఫొటోస్ అవి అప్లోడ్ చేయాలి కదా, ఎందుకంటే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి మనకంటూ ఒక పర్సనలైజ్డ్ కిట్ ఇస్తుంది కాబట్టి. సో మనకి ఫొటోస్ అప్లోడ్ చేసేటప్పుడు మన ఫేస్ పైన ఏమీ ఉండకూడదు. సో మన ఫేస్ పైన ఏం అప్లై చేయకుండా మంచి లైటింగ్ ఉన్న దగ్గర మనం ఫోటో తీసుకోవాలి. అది కూడా ఫ్రంట్ కెమెరాతో కాకుండా బ్యాక్ కెమెరాతో తీసుకోవాలన్నమాట. ఫస్ట్ మనకి ఇందులో ఆల్రెడీ యాప్ లో మనం ఇంతకు ముందు యూజ్ చేసిన చాట్ ఇదంతా కూడా ఉంటుంది కదండి. మళ్ళీ ఒకసారి మనము చాట్ ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి చాట్ చేయొచ్చు. మనకు లేటెస్ట్ కన్సర్న్స్ ఏంటి ఏంటి ఎలాంటివి కావాలనుకుంటే ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ మనము చేయొచ్చు. తర్వాత ఫోటో అప్లోడ్ చేయాలన్నమాట. తర్వాత మనకు ఒక పర్సనలైజ్డ్ కిట్ ప్రిస్క్రైబ్ చేస్తారన్నమాట. అంటే స్కాన్ లో మనకి ఏ ఏ ప్రాబ్లమ్స్ అయితే కనిపించినాయో వాటికి సొల్యూషన్ గా ఒక పర్సనలైజ్డ్ కిట్ వస్తుంది. ఈ కిట్ లో మనకి అన్ని వచ్చేస్తాయి. సో ఇవేంటంటే బ్యూటీ ప్రొడక్ట్స్ కాదండి, మన స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అనమాట. మన స్కిన్ ని కేర్ఫుల్ గా చూసుకోవడానికి, ఎందుకంటే మనం రోజు మొహం కడుక్కుంటాం, మాయిశ్చరైజ్ చేసుకుంటాం, సన్ స్క్రీన్ రాసుకుంటాం, ఇవన్నీ ప్రొడక్ట్స్ వస్తాయి అనమాట. ఇందులో మీకు సూట్ అయింది అనుకోండి మీరు కంటిన్యూ చేయొచ్చు. ఇప్పుడు నా స్కిన్ కి ఇది బాగానే సూట్ అయింది, అందుకనే నేను అదే కంటిన్యూ చేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆర్డర్ పెట్టుకుంటున్నాను అనమాట న్యూ కిట్ కోసం. సో న్యూ కిట్ ఏమొస్తుందా ఏంటి కొత్త ప్రోడక్ట్స్ అని చెప్పి సూపర్ ఎక్సైటెడ్ గా ఉన్నాను. నాకు ఆల్రెడీ సూట్ అయింది కాబట్టి I'm continuing it. మీరు ఒకవేళ ట్రై చేయాలి అని అనుకుంటే Cureskin యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. అలాగే నా Coupon code కూడా ఇచ్చేస్తాను, ఇది యూజ్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. నేను ఆల్మోస్ట్ ఇది చాలా రోజుల నుంచి ఈ Cureskin కిట్టే యూజ్ చేస్తున్నా. ప్రొడక్ట్స్ అనేవి చేంజ్ అవుతూ వస్తూ ఉన్నాయి, బట్ నాకు సూట్ అయింది కాబట్టి నేను కంటిన్యూ చేస్తున్నా. సూట్ అయింది అంటే ఏదో అద్భుతాలు జరిగిపోతాయని కాదండి. నాకు నా డ్రై స్కిన్ ఏదైతే ఉంటుందో దాని ప్రాబ్లం అయితే చాలా మటుకు సాల్వ్ అయింది. నేను ఏమన్నా మేకప్ అది చేసుకున్నా అసలు ప్యాచీ ప్యాచీగా కేకీగా అసలు ఉండదు, మంచిగా బ్లెండ్ అవుతుంది. సో అందుకని నేను అవే కంటిన్యూ చేస్తున్నాను. సో మీరు ట్రై చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. సో నేనైతే నా కొత్త కిట్ ఆర్డర్ చేస్తాను. ఇది ఇంటికే డెలివరీ అయిపోతుంది. డెలివరీ ఛార్జెస్, షిప్పింగ్ ఛార్జెస్ ఇవి ఏమీ ఉండవు. ఓన్లీ ఆ కిట్కి మాత్రమే మనం పే చేస్తాం అనమాట. సో ఇంకా మనం ఫాస్ట్ గా రెడీ అయిపోదాం. ఆల్రెడీ మా అమ్మ రెడీ అయిపోతుంది, ఇంకా తను రాగానే నేను వెంటనే రెడీ అయిపోతా. జస్ట్ 10 నిమిషాల్లో రెడీ అయిపోతా అమ్మ అని చెప్పాను. సో ఫటాఫట్ రెడీ అయిపోదాం, అంతలో డ్రెస్ అది తీసేసుకుందాం, ఎందుకంటే ఆ డ్రెస్ తీసుకోవడానికి 10 నిమిషాలు పడుతుంది. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను. నేనే కాదు, అమ్మ కూడా రెడీ అయిపోయింది. అమ్మ ఒకసారి ఇంగవా?
ఇంగవా? ఇంగువ కావాలా?
ఇంగు కాదు, ఇదిగోండి అమ్మ కూడా రెడీ. అమ్మ చూసారా గుడికి వెళ్తున్నట్టు అలా రెడీ. ఎప్పుడు అలాగే రెడీ అవుద్ది, చూడగానే ఫస్ట్ ఇదే డైలాగ్ ఉంటుంది, గుడికి రెడీయా అని. అలా ఒక డివైన్ ఫీలింగ్ వస్తుంటుంది అన్నమాట
దానికి కారణం ఏంటంటే కుంకుమ బొట్టు.
కుంకుమ పెట్టుకునేసరికి.
శారీ ఎలా ఉంది కొత్త చీర.
కిందికి వెళ్ళాక చూపిస్తాను. ఇలా చూపిస్తే జ్యోతిలక్ష్మి లాగా సగం సగమే కనిపిస్తా ఉంటది.
కొత్త చీర కట్టాను. మధ్యలో జ్యోతిలక్ష్మి ఎందుకు వచ్చింది?
అతడు సినిమాలో డైలాగ్, అది మన ఫ్యామిలీ డైలాగ్ అన్నట్టు.
అవునులే.
సరే, కిందికి వెళ్ళాక ఫుల్ లుక్ ఎలా ఉందన్నది అమ్మది చూపిస్తా, కొత్త చీర కాబట్టి.
ఉండండి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను తెలుసా? మా పుట్టింటికి వెళ్తున్నాం, మా అన్నయ్య వాళ్ళ ఇంటికి.
ముఖం చూసారా ఎలా వెలిగిపోతుందో. పుట్టింటికి అనేసరికి అది ఎంత ఏజ్ వచ్చినా ఏం వచ్చినా సరే పుట్టింటికి అనేసరికి ఫేస్ లో కనిపించిన గ్లో వచ్చేస్తుంది. మేము ఊరు వెళ్తున్నాం అంటే మాకెలా వచ్చేస్తుందో మా అమ్మకు కూడా అంతే.
హైదరాబాద్ వచ్చాము అంటే కంపల్సరీ మా అన్నయ్య వదిన ఒకసారి వెళ్ళి చూసి వస్తాము.
మామయ్య
ఒక్కోసారి బిజీ స్కెడ్యూల్లో రావట్లేదు అన్నయ్య అని ఫోన్ చేస్తే, అదేమే ఒకసారి కనిపించి వెళ్ళొచ్చు కదా అంటాడు అనమాట. అన్నయ్య వదిన ఇద్దరు అదే మాట అంటారు. ఇగో ఈరోజు వెళ్తున్నాం అనమాట.
ఈరోజు మా వంటలు అయితే ఇదిగోండి, ఇది పెసరపప్పు పొన్నగంటి కూర. ఇది కంటి చూపుకి చాలా మంచిది పొన్నగంటాకు. కాకపోతే కట్ చేసుకోవాలన్నమాట. పొన్నగంటాకు కాడలు వేసుకోము, అందుకని ఆకులన్నీ ఒలుచుకొని ముందు రోజే పెట్టుకుంటాం అనమాట. అండ్ ఇలాగ పప్పులో కాకుండా కొంచెం ఫ్రై లాగా చేసుకోవాలి ఇలాగా అంటే, ఇది ఇప్పుడు చూసారు కదా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇలా ఫ్రై లాగా చేసుకోవాలి అని అంటే ఆకు ఎక్కువ పడుతుంది, ఎందుకంటే అంటే అందరికీ సరిపోవాలని అంటే ఎక్కువ ఆకు పడుతుంది. ఆల్మోస్ట్ ఒక 8 కట్టల ఆకు అనమాట ఇది. అంటే 4 4 కట్టలు ఇంత కట్ట చేస్తారు కదా, అలాంటి 2 కట్టల ఆకులు వేస్తే ఇంత కూర అయింది. అంటే మా వరకు బాక్స్ పెట్టి పంపించానులేండి, ఆయనకి తీసే. ఇంకా కొంచెం పెసరపప్పు వేసేసి ఇలా వండేసామన్నమాట. చిటికలో అయిపోద్ది, చాలా కమ్మగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు అవి వేసుకుని చేసుకుంటాం కాబట్టి. అండ్ ఇది పొడి పొడిగా ఉంది కాబట్టి దానిలోకి ఇది రసం. ఇది మామూలు రసం కాదండి, చింతపండు రసం కాదు, టమాటా రసం కాదు, మిరియాల రసం. అంటే మిరియాలే విత్ చింతకాయలు ఉంటాయి కదా, వాటిని ఉడకపెట్టి రసం చేస్తాం అనమాట. వెల్లుల్లిపాయలు మిరియాలు వేసి చింతకాయల రసం ఇది. ఇదేమో పొన్నగంటి కూర, పెసరపప్పు, అండ్ ఇవేమో బాయిల్డ్ ఎగ్స్. ఇవి ఈ మధ్యాహ్నానికే అనమాట. అంటే మామయ్య పిల్లలు వీళ్ళు ముగ్గురు కోసమే. మమ్మీ నేను అక్కడ తింటాము, మా ఆయన ఆల్రెడీ బాక్స్ పెట్టేసాను కదా. సో సాయంత్రం వచ్చాక మిగతా పనులు చూసుకోవచ్చు. ఇప్పుడైతే రైస్ కుక్కర్లో కూడా రైస్ పెట్టేసా. ఇదిగోండి మా అమ్మ చూడండి ఇక్కడ ఏయో ప్యాక్ చేస్తుంది. ఏం చేస్తున్నావే?
చీర ఇక వదినకి చీర, మంగళగిరి చీర.
ఇదా? ఓ బాగుంది.
మా వదిన కాటన్ సిక్కు కడుతుంది,
కాటనే కడుతుందా? అవును, రాణత్త.
అందుకని వదినకి ఒక చీర చేశాను.
రాణత్తకు చీర, స్వీటు, హాట్
ఇలా వేసేనా? మామూలుగా వేసేస్తాను, పర్లేదు, ఏం లేదు.
వేసి అయ్యే వాటికి ఏం ఆయిల్ ఏం లేదుగా, ఏం లేదు.
తర్వాత మామయ్య కోసం అదొకటి బాక్స్ రెడీ చేశాను.
ఓకే ఓకే రెడీ వచ్చా.
ఓకే రెడీ.
ఇదిగోండి మా మామయ్య కోసం ఈ ఫుడ్ స్పా మసాజ్ ఇస్తున్నాం. మా ఆయన బొక్క పెట్టారు దీన్ని పట్టుకోవడానికి. ఇదిగో ఇలా పట్టుకుని వెళ్ళు అని ఇలా ఇక్కడ హోల్ పెట్టారు. అది బయటే ఉండదు కదా.
ఓహో ఓకే. అబ్బో
చూసావా, రొంబ రొంబ బుద్ధిశాలిని అల్లుడు. చూసావంటే రొంబ బుద్ధిశాలి.
ఓకే, ఇలా పట్టుకోవటానికి వీలుగా చూడండి ఎలా పెట్టారో.
అది మరి
Okay bye. ఏంటి ఈకలు మాకు
నువ్వు వెళ్ళినప్పుడు అల్లా నీ జుట్టుకి పట్టుకొని
ఈ ఇటు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటన్నా పట్టుకుంటుంది బాబు.
ఇక్కడ కట్టెనేస్తే చీకటి అయిపోతుంది కదా, మా కట్టెన్ రాడ్ ఇదంతా హాల్ డైనింగ్ హాల్ ఎల్ షేప్లో వస్తుంది కదా, కట్టెనేస్తే ఇప్పుడు క్లియర్గా ఉన్నావు.
ఇప్పుడు బాగా కనిపిస్తున్నానా?
ఆ ఈకల నుంచి బయటకు రామ్మా. కట్టెనేస్తే చీకటి అయిపోద్దని ఇలా వేసామన్నమాట.
బాగానే ఉంది లేవే, పద టైం అయిపోతుంది.
వచ్చేస్తున్నాను. We are ready and we are going. డబ్బా డబ్బాలు పట్టుకొని మా అమ్మ బ్యాగులు గీగులు పట్టుకొని
వెళ్తున్నాం.
వెళ్తున్నాం.
ఇక నన్ను
ఉండండి అమ్మ ఫుల్ లుక్ చూపిస్తాను మీకు. మా అమ్మ చూడండి, కొత్త చీర, ఆరెంజ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చిన ఈ శారీ అలా కొనుక్కుంది, ఇలా కట్టేసుకుంది.
ఇలా కొనుక్కోవడం అలా కట్టేస్తా.
బ్లౌజ్ కూడా చూసారా, సొంత బ్లౌజ్ లాగా పర్ఫెక్ట్ బ్లౌజ్ కూడా దొరికేసింది.
బ్లౌజ్ రెడీగా ఉంది.
ఇదిగోండి ఇలా రెడీ అయింది. బాగుందా?
ఇవన్నీ మా సరంజామాలు. ఇదిగో ఇది నేను అంట.
ఇది నేను మా మామయ్య దగ్గరికి అంటే నేను మేనగోడలు కదా చిన్నపిల్లలాగానే వెళ్తాను, అందుకని
మా అన్నయ్య వాళ్ళకి చాలా ఇక పిల్లలంటే చాలా ఇష్టం అన్నమాట అండి.
ఇలా రెడీ సింపుల్.
ఇప్పటికి 3-4 సార్లు చేశాడు మామయ్య ఫోను. అదేం తింటది సంజమ్మ, ఏం తింటది, నువ్వేం తింటావు అని.
ఒక స్టాండర్డ్ మెనూ ఉంటుంది. మా రాణత్త దగ్గరికి వెళ్తున్నాం అనగానే స్టాండర్డ్ మెనూ ఉంటుంది అనమాట. ఏంటది? కొబ్బరన్నం అండ్ మటన్ కర్రీ. సో అది స్టాండర్డ్ మెనూ. మా రాణత్త సూపర్గా చేస్తుంది, వెళ్ళి కుమ్మేద్దాం పదండి. క్యాబ్ రాగానే ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా అప్పుడే లైట్గా చినుకులు అవి కూడా పడుతూ ఉన్నాయన్నమాట. బట్ బయలుదేరే టైంకి అయితే ఏం వర్షం అది ఏమీ లేదులేండి. సో ఇంకా త్వరగానే వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి మా మామయ్య బయటే వెయిట్ చేస్తూ ఉన్నారు ఇంటి బయట. ఇంకా మా రాణత్త సాయిమాయని చూడగానే మా అమ్మ ముఖం వెలిగిపోతుంది అనమాట. ఇంకా వెళ్ళగానే ఫస్ట్ చేసే పనే ఉంటుందండి ప్రదర్శన. కొత్త చీరల మా రాణత్త ఏం కొనుక్కుంది, మా అమ్మ ఏం కొనుక్కుంది, ఇవన్నీ ఒకరికొకరు చూపించేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా అప్పటికి వస్త్రవేదికలో షాపింగ్ చేసి వచ్చాం అనమాట. సో అక్కడేం తీసుకున్నాము అవన్నీ అమ్మ చూపిస్తూ ఉంది. రాణత్తకు కూడా చీర తెచ్చింది కదా, అది కూడా చూపిస్తూ ఉందన్నమాట. రాణత్తకు కూడా బాగా నచ్చింది. రాణత్తకు కాటన్సే నచ్చుతాయి ఎక్కువ.
కడుతున్నారు.
నచ్చిందా రాణత్త? బాగుందా?
బాగుంది అయ్యా, నాకు చాలా బాగుంది. నాకు కాటన్స్ ఇష్టపడతా కదా బాగుంది.
బ్లూ అదే
బాగుందిలే.
ఇలాంటివి అయితే కట్టేస్తుంది వెంటనే రానత్త. నువ్వు కాస్ట్లీ పట్టు చీర ఇచ్చావనుకో
నేను ఇదే
అలా పెట్టు
బీరువాలో పెట్టి పూజిస్తుంది.
రాజమ్మ సంవత్సరం పైన ఇంది ఎల్లో చీర ఒకసారి కూడా కట్ట.
కట్టలేదు
ఏ ఇది ఇలాంటి ఇచ్చేసిన దగ్గర కట్టేస్తాం.
కట్టలేదు.
ముందు నుంచి అంతే కదా.
ఈ ఎల్లో రానత్త అదే
ఇది బాగుంది.
సేమ్ అవును.
సేమ్ ఎల్లో, అదేమో బాతిక్
బాతిక్ ప్రింట్
అయితే అది బాగుంది,
కట్టుకుంటుందా?
మెత్తగా కూడా ఉంది కదా ఫ్యాబ్రిక్.
మెత్తగా ఉంది, హాయిగా ఉంది చీర.
బాగుందా మామయ్య?
అమ్మ బ్లౌజ్ కూడా ఉంటుందా అమ్మ?
ఇది కలర్ పట్టు
ఆ బ్లౌజ్ కూడా ఉంది బ్లూ.
ఓ ఇచ్చాడు.
ఇచ్చాడు.
అదే అవును,
కొబ్బరి అన్నం, మటన్, చికెన్,
కొంచెం చికెన్
మామిడికాయ మటన్.
మామిడికాయ మటనా? ఓ వావ్, గారెలు ఏమేమో చేసేసింది మా రాణత్త.
ఇక్కడ కూర్చోమ్మా.
మామిడికాయ మాంసం తిని ఎన్నాళ్ళైందో వదిన.
అయ్యో మరి అదేలే, తింటా తింటా.
కానీ నువ్వు కొంచెం తినేది.
అయ్యో నువ్వు తినలేదు రానత్త.
మీరు తినండి ముందు, మీరు తినండి.
2:30 అయింది కదా.
అమ్మ అది
పులుపు
అది
వేసుకుంటావా ఫస్ట్?
ముందు పులుపా
వేసుకుంటున్నానే.
అది కొద్దిగానే వేసుకోవే, అన్నంలో కలుపుకోది.
అమ్మ ముక్కలు వేసుకో, చికెన్లో ముక్కలు తినమ్మా, ముక్కలు వేసుకుని
అలాగే మెషిన్
ఇట్లా ఫుట్ మసాజర్ మా
ఇదిగో ఇది వాడుతున్నాను. ఓ ఇది గిన్నెలాగా ఉంటుందా?
టబ్.
తప్పు.
అప్పుడే మరి వాటర్ కదా.
ఓ
మనం వాటర్ ఇందులో పోసుకోవాలి మామయ్య.
ఓ వాటర్ పోసుకోవాలా?
వాటర్ పోసుకుంటే
ఇదిగో ఇందులో
ఓహోహో, ప్లగ్ పెట్టేసుకోవాలి.
ప్లగ్ పెట్టేస్తే ఇవి తిరుగుతాయి.
పెట్టేసుకుని
ఓహో, అవి తిరుగుతున్నాయా?
నీళ్ళు లైట్ వేడి నీళ్ళు పోసుకున్నా.
ఆన్ చేసేయాలి సంజు.
ఓ
ఇక్కడ మధ్యలో రాయి ఉంటది మా. ఈ రాయికి మనం కింద వంగి చేసుకోకుండా ఆ రాయికి ఇట్లా ఇట్లా కాలనుకోవచ్చు.
ఓకే ఓకే,
స్టోన్ లాగా.
ప్యూమిస్ స్టోన్
కాళ్ళు ఇట్లా చుంకే దీనిలాగా చుంకేషన్ లాగా.
ఓ ఇది వరకు వేసుకునే వాళ్ళం కదా చిన్న స్టోన్.
చాలా పెట్టేయచ్చు.
పెట్టేసుకోనా?
దగ్గరికి అన్నా, ఇంకొంచెం దగ్గరికి అన్నా
కొంచెం అనమ్మా, బాగా హాయిగా ఉంది వేడి. ఇంకా వేడొద్దులే అమ్మ చిన్న,
చాలా
చాలా అయితే అది ఆపే.
సరిపోతుంది. ముందుకు చల్లగా ఉన్నాయిరా
అవునా? అంటే వెనక హీటర్ ఎక్కడ ఉంది కదా, అక్కడ నుంచి వస్తుంది అనమాట.
అమ్మా, చల్లగా ఉన్నాయిరా.
కొంచెంసేపు ఉండని, అయితే ఇంకొంచెం ఇగో ఇదైతే లైట్
ఉన్నాయి ఉన్నాయిలే, వేడి అవనాయి, తిరుగుతూ ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాయి.
కూర్చొని కబుర్లు ఆడుకుంటా.
బబుల్స్ వస్తున్నాయి.
మా మామయ్య వాళ్ళు కానీ రాణత్త వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు అందరూ ఏంటంటే పాదాలని చాలా కేర్ఫుల్ గా చూసుకుంటారండి. మా అమ్మ పాదాలు చూసినా మీకు అర్థమైపోతాయి, చాలా బాగుంటాయి అన్నమాట. సో చాలా కేర్ఫుల్ గా చూసుకుంటుంటారు ఎప్పుడు. అంటే కాళ్ళ నొప్పులు ఎక్కువ. కేర్ఫుల్ గా అంటే అదేదో బ్యూటీ కోసం అని కాదు, కాళ్ళ నొప్పులు ఎక్కువ అనమాట. వేడి నీళ్ళల్లో కాలు పెట్టుకొని కూర్చుంటే చాలా రిలాక్సింగ్ గా ఉంటుంది. మనమైనా సరే ఎవరికైనా వేడి నీళ్ళలో కాలు పెట్టి కూర్చుంటే whole body and mind relax అవుద్ది. సో అందుకనే ఇది తీసుకెళ్ళా అనమాట మామయ్య కోసం. ఎవరొచ్చారు స్కూల్ నుంచి?
ఏదో దగ్గర నుంచి ఇదైపోయి
హాయ్ లిఖిత్, హాయ్ హాయ్. అయిపోయిందా స్కూల్?
అయ్యయ్యో.
మరి
ఆడుకున్నావా ఫ్రెండ్స్ తోటి?
హలో బేబమ్మ,
గట్టిగా చెప్పు.
ఆడుకున్నావా?
హైదరాబాద్ వచ్చానండి.
ఫుల్ ఆడుకున్నాడు.
వచ్చా.
చూసావా ఏం పెట్టుకుందాం నానమ్మ?
అమ్మ బబుల్స్ ఎక్కడి నుంచి వస్తాయి అమ్మ?
అది ఫాస్ట్ జనరేషన్. ఇంకోసారి నొకరా,
ఇంకోసారి ముందు బబుల్స్ వస్తాయి.
లేదు లేదు లేదు, ఎప్పుడన్నా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు సంజు, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మోషన్స్ అయినాయి ఎప్పుడన్నా?
అదిగో చూడు. లే
లేదు, ఏం లేదమ్మా. ఏదైనా
చేశాడట.
కాపీ పేస్ట్ అంటే పక్కన నుండి చూసి రాసావారా? కాపీ పేస్ట్ చేశాడా?
కాపీ పేస్ట్. ఎవరు రాడంటే ఆవిడ కాదు, అమ్మాయి. మన అమ్మాయిలు బాగా చదువు వస్తుంది.
ఓ అవును కదా లిక్కి, అమ్మాయిలు బాగా చదువుతారు కదా.
మీ క్లాస్లో బాయ్స్ బాగా చదువుతారా, గర్ల్స్ బాగా చదువుతారా?
జాగ్రత్త జాగ్రత్త.
బాయ్స్ బాగా చదువుతారా?
బాయ్సే.
అవునా? కాదురా, గర్ల్సే బాగా చదువుతారు. ఈవేళ ఎగ్జామ్ అంట వీడికి. పక్కన అమ్మాయిని ఒక ఆన్సర్ తెలియకపోతే ఆ అమ్మాయి దగ్గర అడిగి తెలుసుకుని అడిగి కదా మరి నీకు
అడిగి కాదు, కాపీ పేస్ట్.
చూసావా?
కనిపించింది ఆ కాపీ?
Copy paste.
ఎలా
ఓహో, ఇలా చూసి రాసావా?
ఇట్లా చూసి రాసాడా? పోన్లే ఏదో రకంగా రాసే.
ఏంటిది అది? మల్టిప్లికేషనా, అడిషనా, మీనింగ్సా? ఓ ఇంగ్లీషా?
మ్యాథ్స్లోనే మీనింగ్స్ రాయాలి కదా, ఆ మీనింగ్ రాయాలి తెలవలేదు.
ఓహోహో.
పోన్లే బాగా రాసావు కదా. ఓకే.
వీడు మా మామయ్య వాళ్ళ మనవడండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్ లో కూడా చూసే ఉంటారు. మా బాబీ బావ వాళ్ళ అబ్బాయి అనమాట, లిఖిత్ పేరు. వాడు కరెక్ట్ గా స్కూల్ నుంచి తీసుకొని వచ్చి, అంటే మా బావ చందన ఇద్దరు వర్కింగే, సో వాళ్ళు వచ్చేంత వరకు ఇక్కడే ఉంటాడనమాట. ఈవినింగ్ వరకు ఇక్కడ ఉండి ఫ్రెష్ అయ్యి ఫుడ్ తిని హోంవర్క్స్ అయ్యి చేసుకొని అంతా ఉంటాడు. మళ్ళీ ఈవినింగ్ వాళ్ళిద్దరూ ఆఫీస్ నుంచి వచ్చే టైంకి మామయ్య అక్కడ డ్రాప్ చేస్తాడనమాట. సో అలాగా రాగానే ఇంకా అన్ని చెప్తున్నాడు, స్కూల్లో జరిగిన విషయాలు అవి అన్ని చెప్తూ ఉన్నాడు. ఇదిగోండి మా బాస్ చూడండి,
వస్తుందని దెబ్బ లోపల వేసింది.
భోంచేయాలి. భోజనం టైంలో మాత్రం మాకు స్క్రీన్ కావాలి. తినేంతసేపు చూసి
ఇది కానీ టీవీ కానీ.
ఏదో ఒకటి కావాలి నాకు.
టీవీ కానీ. స్కూల్ నుంచి రాగానే మా రానత్త అన్నం పెట్టేస్తుంది వీడికి.
అన్నం పెట్టాలి.
కొద్దిసేపు ఆడుకొని తర్వాత ట్యూషన్కి వెళ్తావు కదా లెక్కి.
రేయ్.
ఈ కంచాలు ఎప్పుడు ఇయ్యో కదా
రిక్కి
ఎప్పుడు ఇది మెమ్మ తినేది పులిహారలు పెట్టుకుని
ఇయ్యి. అవును, అమ్మ తినేదని ఆ గిన్నె.
ఇది పెడతా.
అవి రెండు సైజులు ఉంటాయి అనుకుంటా కదా మన ఇంట్లో, రెండు సైజులు ఉండేవి.
అవునమ్మా, అవన్నీ అమ్మ ఇవి
లిక్కి బాగుందా? బాగుందా చికెన్?
కొబ్బరన్నం చికెన్ ఎలా ఉంది? కొబ్బరన్నం చికెన్ ఎలా ఉంది?
ఎలా ఉంది? బాగుందా? అవును, కలర్ బాగుంది కదా, బ్లూ అండ్ పింక్.
నెమలి పింజేలాగానే ఉంది.
ఇలాంటి చీరలే కడుతున్నావు అన్నీ నువ్వు.
నేను ఎక్కువ అయ్యే కట్టుకుంటా అమ్మా. ఇది రాజమ్మ ఇచ్చి చాలా అయిపోయింది, అయినా ఇప్పటి వరకు ఊగాలే ఓపెన్ చేశాను.
ఇంకోటి ఏంటిది ఇది?
ధనియా కాటన్
ఆహా.
కానీ బాగుంది, అన్నయ్యకి ఇది నచ్చింది బాగా.
బాగుంది ధనియా. నువ్వు ఇదివరకు ఇయ్యే కట్టేవో వదినా,
నేను ఎక్కువ
అవును.
కట్టేదాన్ని గుర్తుందా?
కట్టుకునేదాన్ని నాకు.
సాయంత్రం పూట చక్కగా ఇవి కట్టుకుని సినిమాకి అయ్యి వెళ్ళేది రానత్త సాయిమాయికేమో పెద్ద HD బండి,
అవును,
ఆహా.
టుక్టుక్ బండి, పెద్ద బండి.
పెద్ద బండి ఉండేది. నేను ఎక్కువ చిన్న వయసు నుంచి కాటన్స్ అమ్మా, మామూలుగా ఎక్కువ సిల్కులు కట్టేదాన్ని కాదు.
ఆహా.
ఆప్కో ఎక్కువ కట్టుకునేదాన్ని. ఆప్కో చీర
బాగుంది,
ఈ
అది కట్టుకుంటే సూపర్ ఉంది.
స్టైల్గా ఉంది.
లైట్ వెయిట్ కూడా ఉంది చాలా.
అమ్మ ఏం చీరలు చిన్న
ఇది బాగుంది తేలికను.
తేలిగ్గానే ఉందిగా నీకు.
తేలిగ్గుంది. నేను శ్రావణ మాసం పూజ కదా కట్టు కూర్చుని ఈ పెట్టా కట్టేసి
ఇలా ఇలానే కడుతుంది తేలిగ్గా ఉండే చీరలే కడుతుంది.
నాకన్నీ ఇవే కట్టుకుంటున్నా అమ్మా.
అవును, ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది, కాంతా వర్క్ కూడా బాగుంది.
ఇది కడితే సూపర్ ఉంది
సినిమాలకి వెళ్తున్నావు వదిన? అసలు
బయటకు అస్సలు.
అస్సలు.
బయటకే వెళ్ళట్లేదు.
అంటే మన భోజనం అన్నయ్య ఫ్రెండ్ ఎవరో పిలిచారని ఇది కట్టుకుని వెళ్ళా.
బ్లౌజ్.
బ్లౌజ్ కుట్టించావా మరి? నేనే అదే.
ఉన్నాయి.
ఇప్పుడు మా రాణత్త మొత్తం అంతా ప్యాక్ చేసేసింది ఫుడ్. బిర్యానీ, అదే కొబ్బరి అన్నం, మటన్ కర్రీ, చికెన్ కర్రీ అన్నీ ప్యాక్ చేసేసింది. ఏమో గారెలు.
చిన్న
మొత్తం అన్ని ఇలా ప్యాక్ చేసింది. మొత్తం కొబ్బరి అన్నం, కర్రీలు, గారెలు అన్ని ప్యాక్ చేసింది. ఎప్పుడు వచ్చినా రాణత్త దగ్గరికి ఖచ్చితంగా ఇవన్నీ అయితే, ఎందుకంటే ఈ టేస్ట్ ఎవ్వరికి రాదు, మా రాణత్తకే వచ్చు. ఇంకా ఎంత టైం ఉన్నా సరిపోదు అన్నట్టుగా టైం అంతా ఇట్టే గడిచిపోయిందండి. ఇంకా వీళ్ళు కబుర్లు ఆడుకుంటూనే ఉన్నారు. ఇంకా అమ్మ మనం బయలుదేరదాం, ఎలా టైం పడుతుంది మళ్ళీ అని చెప్పి ఇంకా నేనే బయలుదేరదాం అంటే సరేనని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంక ఇంటికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఖచ్చితంగా పసుపు, కుంకుమ, పండు, చీర ఇవన్నీ పెడతారనమాట రాణత్త. అంటే ఆడపిల్లలు ఎవరైనా సరే పుట్టింటికి వెళ్తే మళ్ళీ పసుపు కుంకాలు తీసుకొని రావాలి అన్నట్లుగా చెప్తూ ఉంటారు కదా. అలాగే మా ఇంటికి ఎవరు వచ్చినా సరే మా అమ్మ ఖచ్చితంగా పసుపు కుంకాలు ఇచ్చి పంపిస్తా. అంటే మా అత్తలు వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు కదా, సో అందరికీ పసుపు, కుంకుమ, పండు, చీర, అంటే నువ్వు పండక్కి వచ్చావా ఊరికే వచ్చావా ఇట్లా ఏది కాదు, ఖచ్చితంగా పసుపు కుంకాలు ఇవ్వాల్సిందే అన్నట్టుగా ఖచ్చితంగా ఫాలో చేస్తారు. మా రాణత్త కూడా అంతే, వెళ్ళిన ప్రతిసారి ఇస్తారు. మేము కూడా అంతే, మా ఆడపడుచులు వాళ్ళు ఎవరైనా వచ్చినా ఖచ్చితంగా ఇస్తూ ఉంటాం అనమాట. కాకపోతే మేము వీడియోస్లో షేర్ చేయం, ఎందుకంటే మా ఇన్లాస్ వీడియోస్లో కనిపించడానికి అంత కంఫర్టబుల్ కాదు కాబట్టి ఎప్పుడు షూట్ చేసి షేర్ చేయం తప్ప, ఎవరు వెళ్ళినా సరే ఖచ్చితంగా పసుపు కుంకుమ ఇచ్చి పండు తాంబూలం అన్ని తీసుకొని వస్తాము. చాక్లెట్ కొనుక్కో సరేనా? తాతకిచ్చే డబ్బులు
ఓకే, బాయ్.
చాక్లెట్ కొనుక్కో, ఓకేనా?
సరేనా?
వెళ్ళేటప్పుడు నీకు ఇస్తారులే.
బాయ్ లిక్కీ, లిక్కీ నాన్న బాయ్.
బాయ్ చెప్పు,
మంచిగా చదువుకో, మంచిగా ఆడుకో సరేనా? బాయ్ చెప్పు మరి.
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్. మళ్ళీ మా ఇంటికి రా, సాకేతన్న సౌమితన్న ఉంటారు, ఆడుకోవచ్చు, ఫుట్బాల్
వెళ్తా
ఏనా మీరు గ్లవ్స్
ఆడుకోవచ్చు.
అమ్మ సెల్లన్నీ పెట్టుకున్నారా?
తెచ్చుకున్నావు కదరా అప్పుడు.
చూడండి అన్ని ప్యాకింగ్లు తెచ్చుకుని వస్తుంది.
లిక్కీ బాయ్.
బాయ్ బాయ్ నాన్న, దా బయటికి రా.
రా.
ఇంకా పుట్టింటికి వెళ్తే ఎలా ఉంటుందో తెలుసు కదండి, అన్ని మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇంకా మా అమ్మ కూడా, అంటే మా అమ్మమ్మ తాతయ్య ఇక్కడే ఉండేవాళ్ళు కదా మామయ్య దగ్గర. సో అమ్మ ఉన్నప్పుడు ఇలా చేసేది కదా, నాన్న ఉన్నప్పుడు ఇలా చేసేవాళ్ళు కదా అని అంటూ మాట్లాడుకుంటూ ఉన్నారన్నమాట. వెనక చెట్టును చూడండి, ఆ చెట్టు పాతి ఇప్పటికి 19 ఏళ్ళు అయిందంట, ఇంకా అలాగే ఉంది, పువ్వులు పూస్తూనే ఉంది అని మా అమ్మమ్మ నాటిందంట ఆ చెట్టు. సో ఆ చెట్టును అయ్యి చూసుకుంటూ ఉన్నారన్నమాట. అన్ని మాట్లాడుకొని ఇంకా అంతలో క్యాబ్ వచ్చేసింది కాబట్టి బయలుదేరిపోయాం. ఇంకా బాయ్ బాయ్ అని చెప్పి 2 రోజులు ఉండేలా రా అమ్మా అని చెప్తూ ఉన్నారు. బాయ్ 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 రణత, బాయ్ మావయ్య, లిక్కీ బాయ్ బాయ్ లిక్కీ.
బాయ్ వదిన, ఓకేనా? లిక్కీ బాయ్ నాన్న, బాయ్ బాయ్.
మొత్తానికి అమ్మ హ్యాపీ పుట్టింటికి వెళ్ళినందుకు, అమ్మ హ్యాపీ ఉన్నందుకు మేము కూడా హ్యాపీ అనమాట. మంచిగా టైం స్పెండ్ చేసి ఇంకా బయలుదేరిపోయాము. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.